తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. అరవిందమాత ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానంలో పాల్గొన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు. క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపిన ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
పెద్దలు కీర్తిశేషులు రామ్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనకు సూర్యాపేట పట్టణంలో అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ మాతా అరవిందుల వారి కేంద్రంలో నలభై సంవత్సరాలుగా నిరాఘాటంగా ఈ ధ్యాన కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగిస్తూ నలభై ఒకటో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా నిర్వాహకులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాతా అరవిందుల వారి సందేశాన్ని కూడా ఇప్పుడే జాగ్రత్తగా వినిపించారు. పాత వాటన్నిటి నుంచి దూరంగా వస్తూ నూతన కొత్త భవిష్యత్తును నిర్ణయించుకొని కొత్త ఆలోచనలతోనే ఆశాజనకంగా ముందుకు పోవాలని చెప్పి అమ్మవారి సందేశంగా మనకి, అరవిందుల వారి సందేశంగా మనకి ఏదైతే వినిపించారో దాని పట్ల అందరం కూడా దాన్ని ఆచరిస్తూ పాటిస్తూ సూర్యాపేట పట్టణ భవిష్యత్తుకు కానీ, నియోజకవర్గ భవిష్యత్తుకు కానీ, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు కానీ, ప్రపంచ మానవాళి కొరకు అందరి కొరకు అమ్మవారి అరవిందుల వారి సందేశం ఉంది కాబట్టి వారి సందేశాన్ని తీసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన మిత్రులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.